మనిషికి దానగుణం ఉండాలని పెద్దలు చెప్తారు. ధనం, ఆహారం, దుస్తులు ఇలా వస్తువులు ఏవైనా దానం చేస్తే దాంతో ఎంతో పుణ్యం వస్తుందని హిందూ పురాణాలు చెప్తున్నాయి. కేవలం హిందూ మతంలోనే కాదు, ఏ మతమైనా ప్రతి మనిషి దానగుణాన్ని, ఇతరుల పట్ల జాలిని, కరుణను, మానవతను కలిగి ఉండాలని చెప్తున్నాయి. ఈ క్రమంలోనే చాలామంది తమకు తోచినంతలో దానం చేస్తూ ఉంటారు. అయితే మీకు తెలుసా, ఏ వస్తువునైనా దానం చేయవచ్చు, కానీ ఇప్పుడు మేం చెప్పబోయే వస్తువులను మాత్రం అస్సలు ఎవ్వరూ ఎప్పటికీ దానం చేయవద్దట. అలా చేస్తే ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కత్తులు, సూదులు, కత్తెరలు. కత్తులు, సూదులు, కత్తెరలు వంటి పదునైన వస్తువులను ఎవ్వరూ దానం చేయరాదు. అలా చేసిన వారిని దురదృష్టం వెంటాడుతూ ఉంటుందట. ఏది చేసినా అస్సలు కలిసిరాదట. దీనికి తోడు దంపతుల మధ్య కలహాలు వస్తాయట. అస్సలు మంచి జరగదట. పాడైన ఆహారం. పాడైపోయిన ఆహారం దానం ఇవ్వరాదు. అలా ఇచ్చినవారు కోర్టు కేసులను ఎదుర్కోవాల్సి వస్తుందట. ఉన్న డబ్బంతా పోగొట్టుకుంటారట. డబ్బు వచ్చినా అస్సలు నిలవదట. పగిలిన వస్తువులు. పగిలిపోయిన వస్తువులు, చిరిగిన దుస్తులను ఎవ్వరికీ దానం ఇవ్వరాదు. అలా చేస్తే అదృష్టం కలిసిరాదట. ఏం చేసినా చెడే జరుగుతుందట. అసలు అలాంటి వస్తువులను ఇంట్లోనే పెట్టుకోకూడదట. వెంటనే పారేయాలట. చీపురు. చీపుర్లను ఇతరులకు దానం చెయ్యరాదు, ఇవ్వరాదు. అలా ఇచ్చిన వారి ఇంట్లో లక్ష్మి నిలవదట. డబ్బు ఇట్టే ఖర్చయిపోతుందట. వచ్చినా అస్సలు నిలవదట. ప్లాస్టిక్ వస్తువులు. ప్లాస్టిక్ వస్తువులను దానం ఇవ్వరాదు. ఇతరులకు కూడా బదులుగా వాడేందుకు ఇవ్వరాదు. అలా ఇచ్చిన వారికి మంచి జరగదట. కెరీర్ పరంగా అన్ని సమస్యలే ఎదురవుతాయట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.